కార్మికుల ఐక్యతల్లి మండలి రీచ్ మనకు సపరేట్ కావాలి కావాలి ఎల్లపల్లి మండలి రీచ్ సపరేట్ కావాలి కావాలి కూడా కలుపుకోవాలంటున్నారు వాళ్ళు అక్కడ అది కలిపినాక కూడా కొంత ఇష్యూ వస్తుంది అది క్లియర్ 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 చేసినాం ఆల్మోస్ట్ ఆల్ క్లియర్ చేసినాం రేపటి నుంచి ఆల్మోస్ట్ ఆల్ వన్ టూ డేస్లో స్టార్ట్ అవుతుంది రేపటి నుంచి స్టార్ట్ కావచ్చు లేదండి ఇది ఏదో విలేజ్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏ వేరే మనం చేసి విలేజ్ వాళ్ళ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు అక్కడ వాళ్ళు కొన్ని ఇప్పుడు వీళ్ళే ఏదైతే ఆన్లైన్లో కొన్ని టాటర్స్ ఉన్నాయో కొన్ని విలేజ్ నుంచి బుకింగ్ లేని విలేజ్లను పక్కన పెట్టారు వాళ్ళు కూడా మాకు కలుపుకోవాలని అదంతా వాళ్ళు ఇచ్చి అడ్డం మాపుతున్నారు అదే కర్జీ విలేజ్ నుంచి వాళ్ళు కూడా మాకు ఏదో వాళ్ళు కొంత మా విలేజ్ రోడ్లు అవన్నీ డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి అవి క్లియర్ చేయాలని చెప్తున్నారు అది కూడా మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి క్లియర్ చేస్తాం. చూడండి చేయాలంటే దానికి పంచనామం కావాలి. పంచనామం చేసి పంచనామ టార్టిస్ మన ఎమర్ట్ లాంటిది. పంచనాం చేయమంటే మీరు ఇంమిట్ లేపిస్తారు. 20 డేస్ లెఫ్ట్ ఆన్ రేట్ సైడ్ కదా 15 రోజుల నుంచి బెల్లంపెల్లి మండలంలో ట్రాక్టర్ వారు మన బెల్లంపల్లి మండల ఇసుక ఇసుక రీచ్ కోసము కోసం పెట్టుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏడీ గారు కానీ ఎవరు కానీ మాకు సహకరించలేదు మేము రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి మా బెల్లంపల్లి పట్టణానికి మన ఇస్కరీచు సపరేట్ కావాలని కొట్లాడంగా కొట్లాడంగా మొన్న వన్ మంత్ క్రితం ఏడీ గారికి మేము పిటిషన్ ఇవ్వడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు ఏం చేసిందంటే బెల్లంపల్లి మండలి బెల్లంపల్లికి సపరేట్ ఇచ్చిండ్రు దాన్ని మేము బెల్లంపల్లి మండలి ఇచ్చాక మేము ఆ ట్రాక్టర్ పోతే ఆల్రెడీ నందులపల్లిలో కానీ నిన్నెలు కానీ పబ్లిక్ ఆపుతుండ్రు ఎందుకోసం ఆపుతున్నారు మాకు ఆల్రెడీ కలెక్టర్ దగ్గర నుంచి వెళ్ళి మాకు ఆల్రెడీ ఇష్యూ ఉండేది మాకు వచ్చింది మాకు అథారిటీ మేము కొట్టుకుంటున్నాం దానివల్ల పోలీస్ అధికారులు కానీ ఎవరు కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు దేనికోసం పట్టించుకుంటలేరు ఇప్పుడు బెల్లంపల్లి మండలంలో నిన్న మన కాసుపేట కాచిపేట సపరేట్ ఉన్నది తాండూరు తాండూరు సపరేటే ఉన్నది మంచిరాల జిల్లాలో మంచిరాలు మంచిరాలే ఉన్నది ములకాల ములకాలే ఉన్నది చెన్నూరు చెన్నూరే ఉన్నది ప్రతి ఒక్కటి వేరు వేరు ఉండగా మా మండలం ఇచ్చేదానికి అధికారులకు ఏమవుతుంది దీనికోసం మేము గత ఇరవై రోజుల నుంచి మేము బంధు పెట్టుకున్నా కూడా మా కోసం ఎవరు పట్టించుకోవడం లేదు ఏ రాజకీయ నాయకులు ఒత్తిడి అవుతుంది అంటుండు దీన్ని మన సమస్య ఎవరు తీరుస్తారు అనేది మేము ఒక ఇరవై రోజుల నుంచి కొట్లాడుతున్నాం దీనికి కనీసం మాకు ట్రాక్టరు మన ఓనర్లు లేబర్లకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఫైనాన్స్ కట్టలేని పరిస్థితి భార్య లోడ్ మీద పరిస్థితి అవుతుంది దయచేసి మా బెల్లంపల్లి మండలకు మాకు సపరేట్ రీచ్ కావాలని మేము కోరుకుంటున్నాము మాకు ఇస్కరీచ్ మాకున్న ఎనభై ట్రాక్టర్లకు కనుక ఇస్కరీచు గవర్నమెంటు నిన్నెల మండలంలో ఉన్న కర్జీ నుండి ఇచ్చింది ఈ రకంగా నాలుగేళ్ల నుంచి మేము కర్జీ రీచ్ నుంచి ఇసుక కొడుతూ వస్తున్నాం మా ఉన్న ఎనభై బండ్లే కాక ఇప్పుడు అందులో మాకు బలెంపల్లి మండల వాళ్ళకు తెలియకుండా మూడు వందల యాభై బండ్లను ఈడీ గారు చేర్చిండ్రు దీనివల్ల మాకు బుక్ అయ్యే యాభై నుంచి అరవై ట్రిప్పులకు మాకు ఉపాధి కోల్పోయి నెలకు ఐదు నుంచి ఆరు ట్రిప్పులే వస్తున్నాయి ఈ రకంగా మేము ఉపాధి కోల్పోతున్నాం ఈ విషయాన్ని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఏ రకంగా అయితే ఆ నెల్ల మండలం కర్జీ రీచ్ నుంచి వెళ్ళి కాసుపేట మండలం సపరేట్ ఉంది తర్వాత తాండూరు మండలం సపరేట్ ఉంది అదేవిధంగా మా బెల్లంపల్లి మండలానికి కూడా సపరేట్ కావాలని మేము కలెక్టర్ గారికి వినియించుకుంటే తను మా కోరిక మేరకు మా బెల్లంపల్లి మండలాన్ని సపరేట్గా చేసిండ్రు మేము ఎనభై బండ్లు నడుపుకుంటున్న రీచ్లో రెండు రోజులు నడుపుకున్న తర్వాత మూడో రోజు నుంచి నిన్నెల మండలం వాళ్ళు వచ్చి మా బండ్లను కూడా మీ దాంట్లో కలుపుకోవాలని అడ్డగించి మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది గురి చేస్తారు ఈ విషయమై ఏడీ గారి దృష్టికి తీసుకొచ్చినా అయినా కానీ తను ఎటువంటి పరిష్కారం తీసుకోలేదు సరే దీన్ని ఎట్లా చేద్దామనే ఆలోచనతోని సరే నెన్నెల మండలం నుంచి తువ మీద ఉన్న ఐదు విలేజెస్ల నుంచి కూడా డెబ్బై బండ్లను తీసుకుని ఇలా కలుపుకున్నాం మా ఎనభై బండ్లే కాక ఆ డెబ్బై బండ్లతో నూట యాభై బండ్లతో నడిపిద్దామనే ఉద్దేశంతో నడిపిస్తుంటే తర్వాత ఈ రీచ్కు సంబంధం లేని ఈ రోడ్డుకు సంబంధం లేని ఇతర విలేజెస్ వాళ్ళు ఇతర మండలం వాళ్ళు కూడా వచ్చి మా బిల్లం మీద వాడే ఈ రీచ్లనే కలపాలని గొడవలు చేసి బండ్లు అప్పుడు అడ్డగిస్తున్నారు వాళ్ళు అండగిస్తున్న వాళ్ళ మీదే ఏడీ గారు కానీ ఏ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు ఆపుతుంటారు వాళ్ళని కలుపుకోవాలని ఆలోచిస్తారు కానీ అసలు ఎందుకు ఆపుతుంటారు వాళ్ళు వాళ్ళకేం సంబంధం ఉన్నదని ఎవరు కూడా ఆలోచిస్తలేరు దయచేసి మా బిల్లంపల్లి యూనియన్ తరపున మేము వినవించుకునేది ఏంటంటే మా న్యాయమైన కోరికను మీ దృష్టికి తీసుకొస్తున్నాం మీరు దీనిపై ఆలోచించి మా బిల్లంపల్లి మండలంలో ఉన్న బండ్లను మా బిల్లంపల్లి మండలంలో ట్రిప్పులు కొట్టుకునేలాగా మాకు సహకరించి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ మైనింగ్ డిపార్ట్మెంట్కి కానీ మేము కోరుకుంటున్నామండి ఇదే మా విన్నపం డిపార్ట్మెంట్ వారు వచ్చారు వచ్చి చేసి ఏం చేసి ఏం చేయలేదు మళ్ళీ ఆ చీజ్గా పాత నుంచి రేపర్ని చాన్లానిస్తే అందరిని కల్పించారు మంచిర్యాల జిల్లాలో ఏ విధంగా నడుస్తుందో అదే విధంగా ఇమంటున్నాం మేము అంతకుమించి తప్పించేమి లేదు మేము ఇసుకను దొంగగా రవాణా చేస్తలేము బాజాద్ జెడ్పీకి ఫండ్ కింద పైసలు జమ చేసి మేము ఇసుక తీసుకొస్తున్నాం దానికి వీళ్ళందరూ సహకరించక ఇక్కడ మంచిర్యాల ఏ జిల్లాలో ఏ విధంగా నడుస్తుందో అదే విధంగా మాకు ఇమంటన్నా మా సపరేట్ టీమ్ అని మేము అంటలేము మా ట్రాక్టర్లు మాకు ఇస్తే సరిపోతుంది